సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు పాశమైలారం పారిశ్రామిక వాడలో వ్యర్థ జలాల శుద్ధి కర్మాగారం ప్రారంభించబడింది. నూట నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించబడిన ఈ ప్లాంట్ని శాసనసభాధిపతి గడ్డం ప్రసాద్ కుమార్, ఆరోగ్య మరియు వైద్య శాఖ మంత్రులు దామోదర రాజనరసింహ, అటవీ శాఖ మరియు ఎన్విరాన్మెంట్ శాఖ మాత్యులు కొండా సురేఖ, ఇండస్ట్రియల్ మరియు IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు కార్యక్రమంలో పాల్గొన్నారు. వారితో పాటు జిల్లా collector Valluri Kranti, RDO Vasanthakumari, TS IIC chairman J S Ranjan, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
Anchor. Sir sir once look sir, please, all of you.
Facility ఇచ్చారు ప్రాజెక్ట్లో. అది ఉండేటట్లయితే ఎవరైనా లీజులు తీసుకొని ప్రోడక్ట్ చేసుకోవచ్చు, చార్జబుల్ బేసిస్. అది తర్వాత are and D వాళ్ళకి మనం పొయ్యి మీద వచ్చే టెంపరేచర్ రఫ్గా ఆ టెంపరేచర్లోనే we're able to solid waste మొత్తం డిండిగల్లో మనకు హజర్డస్ వేస్ట్ ఫెసిలిటీ ఉంది మేడం, కాజీపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో. అక్కడ ల్యాండ్ ఫిల్ ఉంది. అది ఇక ఫైనల్ డిశ్చార్జ్ మేడం, అక్కడ డిస్పోజ్ అది అక్కడనే ఉంది. అది రెండు వందల ఎకరాల ఆలోచనతో టిఎస్ఐఐసి ఇక్కడ ల్యాండ్ కూడా అలాట్ చేసి పెట్టి చాలా సంవత్సరాలు అయింది. పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ కామన్ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెడదామనే ఆలోచనతో ఈ ల్యాండ్ అలొకేట్ చేసి పాశమైలారం.
ఎదగాలి, స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ఎంప్లాయ్మెంట్ రావాలి. దానికి తోడు ఆ ఫ్యాక్టరీస్, పరిశ్రమలో ఉన్న ఎంప్లాయీస్ కూడా కాపాడే బాధ్యత మీ పైన ఉన్నది, మా పైన ఉన్నది. A industry cannot grow at the cost of an employee or a worker. It is the responsibility of the government, the management to protect the interest of the employee or the worker. It should be an inclusive growth. It should not be an exclusive growth. So this government, ఈ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంపూర్ణంగా పరిశ్రమలే కానీ, యజమాన్యమే కానీ, ప్రభుత్వమే కానీ, కార్మిక రంగమే కానీ అన్నీ కలిసి ఒక కుటుంబంలా ఎదగాలనే యోచన, ఆలోచన కట్టుబడి ఈ ప్రభుత్వానికి ఉందనే విషయాన్ని తెలియజేస్తూ మరొకసారి రామ్కి సంస్థని, పీసీబీ వారిని, టీఎస్ఐఐసిని, ఆయిలా ఆర్గనైజేషన్ని అందరినీ కూడా అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Common treatment plant foundation సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సభ కొండారెడ్డి గారు చెప్పారు, ఏషియాలోనే నంబర్ వన్ ట్రీట్మెంట్ అని చెప్పిండ్రు. ఇది నూట నాలుగు కోట్లతోని స్థాపిస్తున్నాము. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద చేయాలనుకున్నారు, కానీ వారున్న బిజీతోని వారు రాలేకపోయినరు. మరి వారి స్థానంలో మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి చేతుల మీద, మరి కొండా సురేఖ గారి చేతుల మీద ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం మనం. మరి ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ వాతావరణ కాలుష్యం లేకుండా చేస్తున్నారనేది చాలా మంచి పరిణామం ఇది. మరి వాతావరణ కాలుష్యాన్ని కాపాడే కాపాడ కాపాడవలసిన ధర్మము మన ఇండస్ట్రియల్స్కి అందరికీ ఉన్నది కాబట్టి, మరి అదేవిధంగా ఈ ఇండస్ట్రీలో పనిచేసే లేబర్ కానీ లేకుంటే ఇండస్ట్రియలిస్ట్ని కానీ మీకు తెలుసు, కాపాడే కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. మీకు అందరికీ తెలుసు, పాత ప్రభుత్వం పదేళ్ళు ప్రభుత్వం చేసింది, కానీ ఈ విధంగా ఇంటరాక్షన్ లేకుండా మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలందరూ క్షేమంగా ఉండాలి. మరి ఇండస్ట్రియలిస్ట్కు ముఖ్యంగా వారికి కావాల్సిన పర్మిషన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదున్నా కూడా త్వర త్వరగా చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన వక్తలు చెప్పిండ్రు, ఏదైతే పర్మిషన్స్ ఉన్నాయో పది సంవత్సరాల దొరకని పర్మిషన్ ఐఐసి ఎండి ఈ ఎనభై రోజులల్లా అందించిండు అనే విషయం ఇప్పుడు చెప్పిండు. మరి ఆ విధంగా ప్రభుత్వం పనిచేస్తున్నందుకు ప్రభుత్వాన్ని అభినందిస్తూ, మరి అదేవిధంగా మన జిల్లా మంత్రి గారిని కోరడం ఏమిటంటే వాళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో వారు కూడా చెప్పిండ్రు, తప్పకుండా తీరుస్తామని. మరి ఇక్కడ వాటర్ లేదని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పారు. వాటర్ గురించి కూడా నా నా తరఫు నుంచి మంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంతకుముందు మంజీరా వాటర్ వస్తుండేయంట, ఇప్పుడు machine Bhagiratha water pipe line ఈ ఇండస్ట్రీలోకి వెళ్ళి పోతున్నది, కానీ వాటర్ ఇవ్వడం లేదని చెప్తున్నది. తప్పకుండా మినిస్టర్ గారికి నా రిక్వెస్ట్ ఒకటే, దామోదర్ రాజనరసింహ గారికి ఈ నీళ్ళ నీళ్ళకు సంబంధించిన సమస్య ఏదైతే ఉన్నదో దాన్ని తీర్చాలి, ఇండస్ట్రీకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుతూ, మరి ముఖ్యంగా ఈ ప్రజాప్రభుత్వ నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank
ఈరోజు నిజంగా ఒక శుభ సందర్భం. నేను ఒక ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా ఒక మొట్టమొదటిసారి ఈ మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం నాకు కల్పించిన రామ్కి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది పీపీపీ మోడ్లో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం పొల్యూషన్ ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతుందో ఇప్పుడే వారి మాటల్లో చెప్పడం జరిగింది. రాను రాను మనకు వాతావరణ కాలుష్యం పెరిగిపోతూ ఉంది. దానివల్ల మన జనరేషన్ తర్వాత జనరేషన్ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎట్లా ఉంటాయో అని ఆలోచించాలంటేనే భయపడేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సందర్భాల్లో అవసరాలకు మరి ఇండస్ట్రీస్ పుట్టుకొస్తూనే ఉంటాయి. ఇండస్ట్రీస్ వచ్చే కొద్దీ ఈ యొక్క పొల్యూషన్ అనేది పెరిగిపోతూనే ఉంటుంది. అది అన్లిమిటెడ్గా జరిగినప్పుడు దాన్ని ఒకటేసారి కంట్రోల్ చేయడం చాలా కష్టతరమైనటువంటి విషయం. దానికంటే ముందే మనం జాగ్రత్త పడడం వలన రాబోయే రోజుల్లో పొల్యూషన్ కంట్రోల్ని మనం నెమ్మదిగా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. మరి దాంట్లో భాగంగానే అధునాతన టెక్నాలజీ తోటి ఈరోజు ఈ సిఈటిపి ఓపెన్ చేయడము చాలా సంతోషంగా ఉంది. మరి ఇది పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ఇది ఒకవేళ సక్సెస్ అయితే రాష్ట్ర దేశవ్యాప్తంగా ఇటువంటి ప్లాంట్స్ పెట్టే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అంటే ఈ ప్రాజెక్ట్ యొక్క గొప్పతనాన్ని మనం మెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ అధికారులు కానీ స్థానిక మరి ఇప్పుడు రామ్కి సంస్థ వాళ్ళు కానీ చెప్పిన విషయాలను బట్టి ఇక్కడ దాదాపు ఐదు వందల నలభై ఇండస్ట్రీస్ ఉంటే దాదాపు కెమికల్వి అరవై ఇండస్ట్రీస్ ఉన్నాయి. మరి దాదాపు ఇక్కడ లక్ష ఇరవై ఐదు మంది రోజు కూడా ఎంప్లాయ్మెంట్ ఉంది, వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఈ వేస్ట్ ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ వేస్ట్ ఇక్కడ నుంచి జీడిమెట్లకు ఎక్కడికో ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ డిస్పోజ్ చేస్తారని చెప్పి మరి ఇప్పటి వరకు జరుగుతున్న విషయం. కానీ ఆ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లము మళ్ళీ ఆ పొల్యూషన్ని పొల్యూషన్గానే వదిలిపెట్టే దానివల్ల ఇంకా పొల్యూషన్ పెరిగిపోతుంది కానీ తరిగే అవకాశం లేదు. కాబట్టి ఈ ప్లాంట్ వల్ల ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం తగ్గడమే కాకుండా మరి జీరో పొల్యూషన్ తోటి ఇక్కడ మనం మెయింటైన్ చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా తిరిగి మళ్ళీ వాటర్ రీయూజ్ చేసుకునే విధంగా ట్రీట్మెంట్ జరుగుతూ మరి ఎటువంటి సాలిడ్ వేస్ట్ కూడా మిగలకుండా మనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ప్లాంట్ని రూపొందించడం నిజంగా అభినందనీయం. మరి మా వరంగల్లో కూడా ఈ కార్యక్రమం నడుస్తుందని ఇప్పుడే గౌతమ్ రెడ్డి గారు చెప్పారు. మేఘా మా టెక్స్టైల్ ఇండస్ట్రీ దగ్గర అది కూడా వీలైనంత త్వరలో పూర్తి చేసి మా ఇండ ఇండస్ట్రీస్ ప్రారంభించక ముందే మీరు ప్లాంట్ను ప్రారంభిస్తే బాగుంటుందనే విషయాన్ని కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను.